Hi, welcome to R K Intelligence Institute.
వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలలో అనువంశికత, పరిసరాల గురించి చెప్పుకున్నాం. దీంట్లో పరిసరాలు గొప్పవి అనేటువంటి వ్యక్తులు ఉన్నారండి. పరిసరాలు గొప్పవి అనేటువంటి శాస్త్రవేత్తల సముదాయాన్ని మనం ఆ పరిసరవాదులుగా చెప్పడం జరుగుతుంది. సో ఆ పరిసరవాదులు ఎవరు, వారు ఎలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చారు, ఎవరిపై పరిశోధన చేశారో ఒకసారి చూద్దాం. సో పరిసరవాదులు, పరిసరాలే గొప్పవి అనేటువంటి శాస్త్రవేత్తల సముదాయాన్ని మనం పరిసరవాదులుగా చెప్పుకుంటాం. ఈ పరిసరవాదుల్లో మనకి ఒక కోడ్ కూడా ఇస్తామండి. ఈ కోడింగ్ ఆధారంగా పరిసరవాదులని చక్కగా గుర్తుంచుకోవచ్చు. మీరు గమనించినట్లయితే అనువంశికతవాదులు, అనువంశికతవాదులకి ఒక కోడ్ ఇచ్చాం. గోపి వాళ్ళ ఆవిడకే ఫ్రీగా అనువంశికత గురించి చెప్పాడు అని చెప్పి అందులో అనువంశికతవాదులు అందరూ కూడా వస్తారు. అదేవిధంగా ఇక్కడ మనం పరిసరవాదులకి ఒక కోడింగ్ ఇద్దాం. చూడండి, బాబా ఈరోజు ఈరోజు నేను ఫ్రీ, బాబా ఈరోజు బావా ఈరోజు నేను ఫ్రీ, గో స్కొడాక్ యొక్క స్కొడాక్ యొక్క స్కొడాక్ యొక్క న్యూ పరిసరాలు న్యూ పరిసరాలు చూసొద్దాం న్యూ పరిసరాలు చూసొద్దాం. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే బావా ఈరోజు నేను ఫ్రీ, గో స్కొడాక్ యొక్క న్యూ పరిసరాలు చూసొద్దాం అని ఒక మరదలు బావతో చెప్పింది అనుకుందాం. సో బావా ఈరోజు నేను ఫ్రీ, గో స్కొడాక్ యొక్క న్యూ పరిసరాలు చూసొద్దాం. ఇక్కడ చూసినట్లయితే బా డబ్ల్యూసి బాగ్లే డబ్ల్యూసి బాగ్లే, వా J B Watson J B Watson, free Freeman గో గోర్డాన్, స్కొడాక్ డైరెక్ట్గా స్కొడాకే, న్యూ న్యూమన్ న్యూమన్. వీరు ఎవరి మీద పరిశోధనలు చేశారు, ఆ పరిశోధనల ప్రభావిత అంశాలని ఫలితాలు ఏంటి అనేవి ఒకసారి చూద్దాం. ఈయన డబ్ల్యూసి బాగ్లే. ఈ బాగ్లే గురించి చూద్దాం. బాగ్లే ఏమంటాడంటే విద్యా వసతులకి విద్యా ప్రగతికి లేదా విద్యార్థుల యొక్క ప్రగతికి ఏదో సంబంధం ఉంది అంటాడు. సో ఏమన్నాడు ఒకసారి చూద్దాం. విద్యా ప్రగతికి అలానే విద్యా వసతులకి మధ్య ఏదో సంబంధం ఉంది. ఎలాంటి సంబంధం అంటే పాజిటివ్ పాజిటివ్ కొరిలేషన్ ఉంది. అంటే ఇక్కడ మీరు గమనిస్తే విద్యార్థులకి నువ్వు ఎన్ని విద్యా వసతులు అందిస్తావో, వారు చదువుకోవటానికి కావలసినటువంటి ఎన్ని ఫెసిలిటీస్ నువ్వు అందిస్తావో విద్యార్థుల యొక్క ప్రగతి కూడా అంత ఇదిగా ఉంటుంది, అంత ప్రగతి ఎక్కువగా కనిపిస్తుంది అంటాడు. There is a relationship between educational facilities to educational progress అంటాడు. సో విద్యా విద్యార్థులకు నువ్వు ఎన్ని వసతులు అందిస్తే, ఎంత మంచి పరిసరాలను వాడికి నువ్వు అందిస్తావో చదువుకోవటానికి మంచి సన్నివేశాలను నువ్వు ఏర్పాటు చేస్తే విద్యార్థుల యొక్క ప్రగతి కూడా అంత చక్కగా ఉంటుంది అంటాడు. ఎవరండి ఈ డబ్ల్యూసి బాగ్లే? అమెరికా దేశానికి చెందినటువంటి అమెరికా దేశానికి చెందినటువంటి ఆదర్శవాదండి. ఈయన అమెరికా దేశానికి చెందినటువంటి ఆదర్శవాది. ఆదర్శవాది అంటే దాని అర్థం ఆదర్శాలకు విలువనిస్తాడు. ఆదర్శవాది ఆదర్శాలకు విలువనిస్తారు. సో ఆదర్శాలే వ్యక్తులని నడిపిస్తాయి అని నమ్మేటువంటి వ్యక్తులు. సో అందుకనే ఈయన్ని ఆదర్శవాది అంటాం. అంతేకాదు, ఈయన తను చేసినటువంటి రీసెర్చ్కి సంబంధించి ఒక పుస్తకాన్ని కూడా రాశాడండి. ఇది చాలాసార్లు డిఎస్సిలో నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగి ఉన్నటువంటి బిట్టు. సో డబ్ల్యూసి బాగ్లే రాసినటువంటి గ్రంథం ఎడ్యుకేషనల్ డిటర్మినిజం, ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనేటువంటి ఒక పుస్తకాన్ని రాశాడు. Educational determinism educational determinism book యొక్క లేదా గ్రంథ రచయిత ఎవరు అంటే డబ్ల్యూసి బాగ్లే, ఆదర్శవాది. నెక్స్ట్ జేబి వాట్సన్. ఈయన డజను మంది శిశువుల మీద పరిశోధన చేశానంటాడు. ఈయనేమంటాడంటే ఒక స్టేట్మెంట్, అదిరిపోయేటువంటి స్టేట్మెంట్, వండర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చాడు. నాకు డజను మంది పిల్లల్నివ్వండి, వాళ్ళని ఎత్తుకుపోయి కిడ్నాప్ చేస్తానన్నాడా? లేదండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, నాకు డజను మంది పిల్లల్నివ్వండి, వాళ్ళని మీకు ఎలా కావాలంటే అలా మారుస్తాను. మీరు వారిని ఒక డాక్టర్గా చూడాలనుకుంటున్నారా? డాక్టర్గా మారుస్తా. లాయర్గా చూడాలనుకుంటున్నారా? లాయర్గా మారుస్తా. వాళ్ళని మీరు గజ దొంగలుగా చూడాలనుకుంటున్నారా? నేను తయారు చేస్తా. వారిని మీరు ఒక మంచి ఉత్తమ పౌరునిగా, సంఘ సంస్కర్తగా చూడాలనుకుంటున్నారా? నేను తయారు చేస్తా. సో అంటూ ఇలా ఈయన ఏం చేశాడండి, వాట్సన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను దీనికల్లా మీరు చేసేది, నేను మీరు చెప్పిన దానికల్లా మీ శిశువుని నేను ఎలా తయారు చేస్తాను అంటే, ఆ శిశువుని మీరు ఎలా చూడాలనుకుంటున్నారో అలాంటి వ్యక్తుల యొక్క పరిసరాలలో ఉంచుతాను అంటాడు. దీన్ని బట్టి మీరు గమనిస్తున్నట్లయితే ఏమర్థమైందండి? అనువంశికత కంటే కూడా పరిసరాలు ఎక్కువగా ప్రభావితం చేస్తున్నాయి అని పరిసరవాదులు చెప్తారు. ఇక్కడ చూడండి, ఫెసిలిటీస్. ఫెసిలిటీస్ అనేవి ఏంటివి? దేని కిందకు వస్తాయి? పరిసరాల కిందకు వస్తాయి. సో నువ్వు ఎంత మంచి పరిసరాలను అందిస్తావో వాడి యొక్క ప్రగతి, విద్యార్థుల యొక్క ప్రగతి అంత ఉంటుందన్నాడు బాగ్లే. ఇక్కడ చూసున్నట్లయితే ఈయనేమంటున్నాడు, నాకు డజను మంది పిల్లల్ని ఇవ్వండి, వారిని మీకు ఎలా కావాలంటే అలా తయారు చేస్తాను. దానికి నేను చేసేదల్లా మీ యొక్క బిడ్డను తీసుకెళ్ళి ఆయా పరిసరాల్లో ఉంచుతాను. మీరు వారిని చక్కని సంఘ సంస్కర్తగా చూడాలనుకుంటున్నారా? సంఘ సంస్కర్తలు ఎక్కువగా ఉన్నటువంటి వారి ఇంట్లో పెంచుతాను. వాడు ఆటోమేటిక్గా వాళ్ళను చూస్తూ రేపొద్దున మంచి సంఘ సంస్కర్తగా అవుతాడు. డాక్టర్ని చేయాలనుకుంటున్నారా? మీ బిడ్డను తీసుకెళ్ళి డాక్టర్ల హౌస్లో, డాక్టర్ల ఫ్యామిలీలో ఉంచుతాను. వాడు కూడా చదువుతూ అక్కడ ఉన్నటువంటి చుట్టూ అందరూ డాక్టర్లే, నేను కూడా డాక్టర్ కావాలనే విశ్వాసంతో వాడు కూడా చదువుతాడు, చక్కగా డాక్టర్ అవుతాడు అంటాడు. సో వారిని మీ బిడ్డని దొంగగా చూడాలనుకుంటున్నారా? వాడిని తీసుకెళ్ళి స్టువర్టుపురంలో పెట్టండి. స్టువర్టుపురంలో పెరిగినటువంటి, ఆ వాతావరణంలో పెరిగినటువంటి వ్యక్తులు వారిలో నేరపూరిత ఆలోచనలు కనిపిస్తూ ఉంటాయి. సో దీనికల్లా మీ బిడ్డను తీసుకెళ్ళి ఆయా పరిసరాలలో ఉంచటమే. అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే పరిసరాలు అనేవి శిశువు యొక్క వికాసంలో ఎంతో ప్రభావితం చూపుతాయి అని జేబి వాట్సన్ అన్నాడండి. ఇతను కూడా అమెరికా అమెరికా దేశానికి చెందిన వ్యక్తి. ఇతను ప్రవర్తనావాదండి, బిహేవియరిస్ట్, ప్రవర్తనావాది. అంటే ఎక్కువగా జీవుల ప్రవర్తనకు ప్రాధాన్యత ఇస్తాడు. సైకాలజీని మనం గమనించున్నట్లయితే సైకాలజీ యొక్క ఎటిమలాజికల్ మీనింగ్ అంటే శబ్ద ఉత్పత్తి అర్థపరంగా చూసున్నట్లయితే సైకాలజీ అనేది సైకే మరియు logo, psyche not psycho.
సైకే మరియు లోగోస్ అనేటువంటి గ్రీకు పదాల నుండి వచ్చింది. సైకే అనగా ఆత్మ అని, లోగోస్ అనగా అధ్యయనం అని అర్థం. సో టోటల్గా సైకాలజీ అంటే ఆత్మని అధ్యయనం చేసేటువంటి పదం, ఆత్మని అధ్యయనం చేసే శాస్త్రంగా పిలుస్తాం. కానీ జేబి వాట్సన్ ఏమంటాడంటే చివర్లో ఆత్మని అధ్యయనం చేసే శాస్త్రం కాదు, ఇది ప్రవర్తనని అధ్యయనం చేసే శాస్త్రం అని చెప్పి జేబి వాట్సన్ విలియం జేమ్స్తో కలిసి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. అంతేకాదు, ఏకంగా సైకాలజీ పేరునే బిహేవియరల్ సైన్స్గా మార్చి పడేశారు వీళ్ళిద్దరూ కొన్ని సంవత్సరాల పాటు. సో అంత గొప్ప ప్రవర్తనకి అంత ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినటువంటి వ్యక్తులు వాట్సన్ మరియు జేమ్స్. ప్రవర్తనవాది అంటే అర్థం ప్రవర్తనకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు అని అర్థం. బాగ్లే చూసున్నట్లయితే ఆదర్శాలకి ఎలా అయితే ప్రాముఖ్యతనిచ్చారో వాట్సన్ కూడా ప్రవర్తనకి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. ఓకే, ఇక్కడ చూస్తున్నట్లయితే జేబీ వాట్సన్ స్టేట్మెంట్ సింపుల్గా ఏంటన్నా, నాకు డజన్ మంది పిల్లల్ని ఇవ్వండి, వాళ్ళని మీకు ఎలా కావాలంటే వాళ్ళని అలా మారుస్తాను, దీనికి నేను చేసేదల్లా కేవలం మీ బిడ్డలను తీసుకువెళ్ళి ఆయా పరిసరాలలో ఉంచటమే అంటాడు. దీన్ని బట్టి చూసినట్లయితే పరిసరాలు ఎంత ప్రభావితం చేస్తాయో అర్థమవుతుంది. నెక్స్ట్ ఫ్రీమన్. ఈ ఫ్రీమన్ వచ్చేసరికి మిల్డ్రెడ్ మరియు రూత్, మిల్డ్రెడ్ మరియు రూత్ మిల్డ్రెడ్ మరియు రూత్ అనేటువంటి సమరూప కవలల మీద వీళ్ళు ప్రయోగాలు చేశారండి. ఇతను సమరూప కవలల మీద ప్రయోగాలు చేశారు. ఏం చేశారు? మిల్డ్రెడ్ రూత్లని వారిద్దరినీ ఒక చోట పెంచారండి. వారిద్దరిని కొన్ని సంవత్సరాల పాటు ఒక చోట ఉంచి ఒకే పరిసరంలో ఉంచారు. ఉంచి వారి యొక్క ఐక్యూని గమనించారు. ఐక్యూలో పెద్దగా తేడా కనిపించలా. ఆ తర్వాత ఐక్యూ టెస్ట్ తీసిన తర్వాత యావరేజ్ యావరేజ్ ఐక్యూ టెస్ట్ తీసిన తర్వాత ఈ పిల్లలిద్దరిని వేరు వేరు పరిసరాల్లో ఉంచారు. అంటే మిల్డ్రెడ్ని వేరొక విలేజ్కి, రూత్ని హాస్టల్లో వేయటం, ఇలా ఇద్దరిని కొన్ని సంవత్సరాల పాటు దూరంగా పెంచారు. పెంచిన తర్వాత వాళ్ళిద్దరి యొక్క యావరేజ్ ఐక్యూ చూస్తే, వాళ్ళిద్దరి యొక్క ఐక్యూలో తేడాలు చూస్తే ఒకరిలో ఎక్కువ ఐక్యూ, ఒకరిలో తక్కువ ఐక్యూ ఉంది. అంటే దీన్ని బట్టి గమనిస్తే ఏమర్థమైంది? పరిసరాలు మారటం వలన వారి యొక్క ఐక్యూల్లో కూడా, ఐక్యూల స్థాయిలలో కూడా మార్పు జరిగింది అని అర్థమవుతుంది. మరి నిజంగా జన్యువులే కనుక ప్రభావితం చూపిస్తే, అనువంశికతే ప్రభావితం చూపిస్తే వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళిద్దరి యొక్క ఐక్యూ ఎంత ఉండాలా? సేమ్ ఉండాలా. కానీ అలా జరగలేదే. దానికి కారణం పరిసరాలు. సో అందుకని ఫ్రీమన్ మిల్డ్రెడ్ మరియు రూత్ అనేటువంటి సమరూప కవలల మీద పరిశోధన చేసి పరిసరాలు ఎక్కువ ప్రభావితం చూపిస్తాయి వ్యక్తి వికాసంపై అని తెలియచేశాడు. నెక్స్ట్ గోర్డాన్. గోర్డాన్ ఈయన జిప్సీ నడిపే పిల్లలు మరియు పడవ నడిపే పిల్లల మీద పరిశోధన చేశారండి. వీళ్ళ మీద ఏం పరిశోధన ఉంటుందండి? ఉంది చూడండి. జిప్సీ నడిపే పిల్లలు, పడవ నడిపే పిల్లలు అంటే జిప్సీ నడిపే పిల్లలు జీప్ అండి, జీప్ కారు కారు డ్రైవింగ్ చేసేటువంటి పిల్లలు. సో ఈ జిప్సీ నడిపే పిల్లలు చక్కగా వాళ్ళు దేనికి అలవాటు, ఏ పరిసరాలకు అలవాటు పడి ఉంటారు? చక్కగా కదలకుండా కూర్చొని జస్ట్ గేరు స్టీరింగ్ తోటి, కాలు బ్రేక్స్ తోటి, అంటే ఇక్కడ మనస్సు మరియు శారీరక అవయవాలు రెండింటి యొక్క కోఆర్డినేషన్, సైకోమోటార్ స్కిల్స్ తోటి వాళ్ళు జీపును నడపగలిగారు. అదే పడవ నడిపే పిల్లల్ని చూడండి, వాళ్ళు వాళ్ళ యొక్క మైండ్ సెట్ అంటే మనస్సును ఎక్కువగా, తెలివితేటలను ఎక్కువగా ఉపయోగించాల్సిన అవసరం లేదు. పడవ నడపాలంటే ఏం కావాలి? కండబలం, భుజబలం కావాలి, శారీరకంగా ఫిట్గా ఉండాలి. అందుకని వాళ్ళు ఏం చేస్తారు? పడవని తెడ్డు వేసి నడపటంగా చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ వీళ్ళేమో మానసిక అంశాలకి లేదా తెలివితేటలకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి ఉంటారు. పడవ నడిపే పిల్లలు ఎక్కువగా శారీరక కష్టాన్ని నమ్ముకుంటారు. ఇలాంటి పిల్లల్ని తీసుకొని జిప్సీ నడిపే పిల్లల్ని పడవ నడపమని చెప్పారు. ఎంతో సుఖంగా హాయిగా జిప్సీని లేదా జీప్ని నడిపేటువంటి పిల్లలు ఒక్కసారిగా పడవ నడపాలంటే, ఆ యొక్క తెడ్డు వేయాలి అంటే భయంకరమైన, ఒకరోజు ఆ నడిపిన తర్వాత, ఆ పడవని నడిపిన తర్వాత, ముందుకు సాగించిన తర్వాత వారి యొక్క ఫిజికల్ ఫిట్నెస్లో కూడా తేడాలు వచ్చి, జ్వరం వచ్చి, ఆ బాడీ సెట్ అవ్వక చాలామంది ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా పడవ నడిపే పిల్లల్ని జిప్సీ నడపమన్నారు. కాయ కష్టానికి అలవాటు పడినటువంటి పిల్లల్ని జస్ట్ సైకోమోటార్ స్కిల్స్తో నడిచేటువంటి కారు డ్రైవింగ్ చేయమన్నారు. కానీ వీళ్ళు చేయలేకపోయారు. అంటే ఇక్కడ ఏమర్థమైంది? సో ఇక్కడ జిప్సీ నడిపేటువంటి పిల్లలు పడవ నడపడానికి ఇష్టపడలేదు. అదేవిధంగా కాయ కష్టానికి అలవాటు పడిన పడవ నడిపే పిల్లలు జిప్సీ నడపడానికి ఇష్టపడలేదు. కారణం వారు పెరిగినటువంటి పరిసరాలే, వారు పెరిగినటువంటి పరిసరాలే అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. నెక్స్ట్ తరువాత స్కొడాక్, తర్వాత వచ్చేసరికి స్కొడాక్. ఈ స్కొడాక్ ఏం చేశారు అంటే పెంపుడు శిశువులపై పరిశోధన చేశాడండి. ఇక్కడ పెంపుడు శిశువులపై పరిశోధన చేశాడు స్కొడాక్, పెంపుడు శిశువులపై పరిశోధన చేశారు. ఇవన్నీ అడగరండి, జస్ట్ ఎవరి మీద పరిశోధన చేశారు, ఏం తెలుసుకున్నారు, that's it. ఇక్కడ పెంపుడు శిశువులపై పరిశోధన చేశారు. పెంపుడు శిశువులు అంటే ఏంటండి చూద్దాం. ఇక్కడ స్కొడాక్ ఏం చేశాడంటే కొంతమంది శిశువుల్ని తీసుకున్నాడండి. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లి దగ్గర నుంచి ఆ పిల్లల్ని, కొంతమంది పిల్లల్ని తీసుకొని, ఆ తీసుకునే సమయంలో అసలు తల్లులు అంటే ఆ బిడ్డలు పుట్టినటువంటి తల్లులు, అసలు తల్లుల యొక్క ఐక్యూ, యావరేజ్ ఐక్యూ తీసుకున్నాడండి. అసలు తల్లుల యొక్క యావరేజ్ ఐక్యూ తీసుకున్నాడు. తీసుకొని ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుండి పిల్లల్ని తీసుకువెళ్ళిపోయి కొన్ని సంవత్సరాల పాటు వేరు వేరు పరిసరాల్లో, అంటే తల్లికి దూరంగా పెంచారు. పెంచిన తర్వాత ఈ పెంపుడు శిశువుల యొక్క యావరేజ్ ఐక్యూ తీశారండి. యావరేజ్ ఐక్యూ తీస్తే ఇక్కడ అసలు తల్లుల యొక్క యావరేజ్ ఐక్యూ, పెంపుడు శిశువుల యొక్క పెంపుడు శిశువుల యొక్క యావరేజ్ ఐక్యూల మధ్య తేడా చాలా ఎక్కువగా ఉందంట, చాలా ఎక్కువగా ఉంది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే మరి వాస్తవానికి అనువంశికత కనుక ప్రభావితం చెందించుంటే వికాసాన్ని అసలు తల్లుల ఐక్యూ ఎంత ఉండాలో శిశువుల యొక్క ఐక్యూ కూడా అంతే ఉండాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ అసలు తల్లుల యొక్క ఐక్యూ ఎనభై తొమ్మిది ఉందంటే దాదాపుగా వీళ్ళ యొక్క ఐక్యూ కూడా ఎనభై తొమ్మిది ఉండాలి. కానీ ఇతని పరిశోధనలో చూస్తే వీరి యొక్క ఐక్యూ సుమారుగా ఎనభై తొమ్మిది పాయింట్లు ఎనిమిది ఎనభై తొమ్మిది ఉంటే ఈ శిశువుల యొక్క యావరేజ్ ఐక్యూ సుమారుగా నూట పదహారు దాకా ఉంది. మరి ఇంత డిఫరెన్స్ ఎలా వచ్చింది అంటే శిశువులు పెరిగినటువంటి పరిసరాలే అంటాడు. నెక్స్ట్ న్యూమన్. న్యూమన్ వచ్చేసరికి న్యూమన్ కూడా సేమ్ ఇదే విధంగా పంతొమ్మిది జతల సమరూప కవలలపై పరిశోధన చేశాడు. పంతొమ్మిది జతల సమరూప కవలలపై పరిశోధన చేశాడు. సో పంతొమ్మిది జతల సమరూప కవలలు, సమరూప కవలలు అంటే ఎవరండి? ఒకే జైగోట్ నుండి ఏర్పడినటువంటి శిశువులు. ఒకే జైగోట్ నుండి ఏర్పడినటువంటి శిశువులని మనం ఒకే జైగోట్ నుండి ఏర్పడినటువంటి కవలలని సమరూప కవలలు అంటాం. అలాంటి పంతొమ్మిది జతల కవలలను తీసుకొని వారిని ఫస్ట్ కొన్ని సంవత్సరాల పాటు ఒకే చోట ఉంచారు. వారి నుండి యావరేజ్ ఐక్యూ తీసుకున్నారు. ఆ తర్వాత కవలల్ని విడివిడిగా వేరువేరు ప్రదేశాల్లో పెంచారు కొన్ని సంవత్సరాల పాటు. పెంచిన తర్వాత వారి యొక్క మరలా తర్వాత యావరేజ్ ఐక్యూ తీసుకున్నారు. ఆ రెండిట్లో చాలా వ్యత్యాసం, తేడా ఉంది, వ్యత్యాసం ఎక్కువగా ఉంది. సో దీన్ని బట్టి చూసినట్లయితే ఆ శిశువులు పెరిగినటువంటి వాతావరణంలో లేదా పరిసరాలు అనేవి శిశువులని ప్రభావితం, శిశువు యొక్క వికాసంలో ప్రభావితం చేశాయి అనే విషయం మనకు అర్థమవుతుంది. సింపుల్గా చూడండి, బాగ్లే విద్యా ప్రగతికి విద్యా వసతులకి సంబంధం ఉంది అన్నాడు. అమెరికా దేశస్థుడు, ఆదర్శవాది. ఈయన రాసిన గ్రంథం educational determinism. J B Watson America దేశస్థుడు, ప్రవర్తనావాది. పన్నెండు మంది శిశువులకి శిశువులపై పరిశోధన చేశాడు. డజన్ మంది శిశువులు. Give me a dozen people to me, I will make them what you desire, I will make them what you desire, మీకు ఎలా కావాలంటే వారిని నేను అలా తయారు చేస్తాను అని. నెక్స్ట్ ఫ్రీమన్ మిల్డ్రెడ్ మరియు రూత్ అనేటువంటి సమరూప కవలలపై పరిశోధన చేశారు. నెక్స్ట్ గోర్డాన్ జిప్సీ నడిపేటువంటి పిల్లలు, పడవ నడిపే పిల్లలపై పరిశోధన చేశాడు. స్కొడాక్ పెంపుడు శిశువులు పెంపుడు శిశువులు అసలు తల్లులపై పరిశోధన చేశాడు. న్యూమన్ పంతొమ్మిది జతల సమరూప కవలలపై పరిశోధన చేశాడు. సో ఈ విధంగా మనకి పరిసరవాదులు చక్కగా పరిసరాలే గొప్పవి అని నేను మనకి తెలియచేశారు. దీంట్లో భాగంగానే కొన్ని అంశాలు ఉన్నాయి చూడండి. రోమ్ నగర సామ్రాజ్యాన్ని నిర్మించినటువంటి రోమ్ నగర సామ్రాజ్యాన్ని నిర్మించినటువంటి రోమ్యులస్, రీమస్ అనేటువంటి రాజులు వాళ్ళు వాస్తవానికి ఆటవిక జాతికి చెందినటువంటి వ్యక్తులు. కానీ వారు రాజులైన తరువాత కూడా మంచి రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఆటవిక జాతికి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇచ్చేటువంటి శిక్షలు కూడా ఆటవికంగా ఉండేవి. కారణం, వారు మనుషులైనప్పటికీ వారు ఎక్కువగా పెరిగింది వన్యమృగాల మధ్య కాబట్టి వారి యొక్క శిక్షలు కూడా ఇలానే ఉండేవి. ఎలా ఉండేవి అంటే శిక్షలు వీరు డైరెక్ట్గా జనరల్గా రాజుగారు ఏం చేస్తారు, కొరడా కొట్టమనో లేదా శిక్ష కారాగారంలో వేయటమో ఉండేది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళని గోళ్ళతో, వాళ్ళ శరీరాన్ని గోళ్ళతో గీరటం, కొరకటం, రక్కటం ఇలాంటి పనులు చేస్తూ ఉండేవాళ్ళు. అంటే దీనికి కారణం ఏంటి? వాళ్ళు మనుషులైతే జన్యువులు ప్రభావితం, అనువంశికత ప్రభావితం చేస్తే వారిలో మనిషి లక్షణాలు ఉండాలి. కానీ వారిలో జంతువుల లక్షణాలు రావడానికి కారణం పరిసరాలు అంటారు కొంతమంది అభిప్రాయం. ఆ తర్వాత మనకి పంతొమ్మిది వందల ఇరవైలో పశ్చిమ బెంగాల్లోని పశ్చిమ బెంగాల్లో జన్మ పశ్చిమ బెంగాల్లో మనం కనుక్కున్నటువంటి అమల, విమల అనేటువంటి సోదరుల్లో వీళ్ళు తప్పిపోతారండి. తప్పిపోతే ఒక కోతుల గుంపు వచ్చేసరికి వీళ్ళలో ఒకరిని తీసుకుని వెళ్తుంది. అమల, విమల అనేటువంటి వారిలో ఒకరికి ఒక కవల పిల్లల్ని తీసుకెళ్తుంది. ఆ తీసుకెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఆమె కోసం వెతికారు, కానీ కనిపించలా. సో జంతువులు తినేసాయని భావించారు. కానీ సుమారుగా పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో మరలా కొంతమంది అడవిలోకి సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఒక టార్జాన్ లాగా ఉన్నటువంటి అమ్మాయిని గుర్తించారు. తీరా చూస్తే ఆమె విమల. ఈమె జంతువులతో ఎక్కువ కాలం గడపడం వలన ఆమె పూర్తిగా మానవుల లక్షణాలను మర్చిపోయి జంతువుల్లాగా పరిగెత్తడం, జంతువుల్లాగా అరవటం చేసింది. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, ఆమెలో మానవులకు ఉండేటువంటి అనువంశికత లక్షణాలు ఉన్నప్పటికీ ఆమె పెరిగినటువంటి వాతావరణం, పరిసరాలు వన్యమృగాలకు సంబంధించినవి కాబట్టి ఆమె యొక్క ఆహారము, ఆహార్యము ఎలా ఉందండి, జంతువుల మాదిరిగా ఉంది. దీనికి కారణం పరిసరాలే అంటారు. నెక్స్ట్ తరువాత అమెరికాలో అమెరికాలో హోపీ అనే సంస్కృతి ఉందండి. అమెరికాలో హోపీ అనే సంస్కృతి ఉంది. బ్రెజిల్ దేశంలో క్వాకిటల్ క్వాకిటల్ అనేటువంటి సంప్రదాయం కలిగినటువంటి ఒక సంస్కృతి ఉంది. అమెరికాలోని హోపీ సంస్కృతిలో పెరిగినటువంటి పిల్లలు ఎలా ఉంటారంటే శాంత స్వభావులుగా, సోదర భావంతో, ప్రేమతో ఉంటారండి. అమెరికాలోని హోపీ అనే సంస్కృతిలో పెరిగినటువంటి కల్చర్, ఆ కల్చర్లో పెరిగినటువంటి శిశువులు లేదా వ్యక్తులు ఎలా ఉంటారంటే చాలా హుందాతనంగా, అలానే శాంత స్వభావాలుగా, అందరూ సోదర సోదరత్వం ఎక్కువగా ఉంటుంది, ప్రేమ ఆప్యాయతలు వారిలో బంధాలు అనుబంధాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కానీ బ్రెజిల్లో దేశంలోని క్వాకిటల్ అనేటువంటి సంస్కృతి ఉందండి. కొన్ని ఏరియా, ఒక ఏరియా, ఆ ఏరియాలో ఉండేటువంటి కల్చర్ ఎలా ఉంటుంది? బ్రెజిల్లో ఉండేటువంటి క్వాకిటల్ సంస్కృతిలో పెరిగినటువంటి పిల్లల్లో నేర ప్రవృత్తి ఎక్కువగా ఉంటుంది. నేర ప్రవృత్తి, దౌర్జన్య స్వభావం ఎక్కువగా ఉంటాయి. కారణం వారు పెరిగినటువంటి పరిసరాలు. సో ఇక్కడ పరిసరాలు వ్యక్తుల యొక్క వికాసాన్ని ప్రభావితం చేస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడే పొట్లకాయకి రాయి కట్టుట, పొట్లకాయకి రాయి కట్టుట అనే సామెత అండి. పొట్లకాయకి రాయి కట్టుట అనే సామెత డిఎస్సిలో దాదాపు సిక్స్ టైమ్స్ అడిగిన పెట్టింది. పొట్లకాయకి రాయి కట్టుట అనే సామెత ఈ అంశాన్ని సూచిస్తుంది. అనువంశికత పరిసరాలు, అనువంశికత పరిసరాలు ఏది కాదు, పరిసరాలండి. వాస్తవానికి పొట్లకాయ ఎలా పెరుగుతుందండి? వంకర టింకరగా పెరుగుతుంది. కానీ దానికి అది దాని యొక్క అనువంశికత లక్షణం. పొట్లకాయ వంకర టింకరగా తిరగటం అనేది దాని యొక్క అనువంశికత లక్షణం. కానీ దానికి మనం ఏం చేస్తున్నాం? పిందె సమయంలో దానికి పొట్లకాయకి కింద చిన్న రాయి కట్టామంటే ఆ రాయి బరువు వలన పొట్లకాయ స్ట్రైట్గా పెరుగుతుంది. అంటే దానిలో అనువంశికత లక్షణం ఏంటి? వంకరలు తిరగటం. కానీ దాన్ని మనం ఏం చేస్తున్నాం? బాగు చేస్తున్నాం. సో పొట్లకాయకి రాయి కట్టుట అనే సామెత పరిసరానికి చెందినది. నెక్స్ట్, మొక్కై వంగనిది, మ్రొక్కై వంగనిది, మ్రానై వంగునా అనే సామెత పరిసరాలని సూచిస్తుంది. మొక్కై వంగనిది మ్రానై వంగున అనే సామెత పరిసరాలను సూచిస్తుంది. మొక్క దశలో ఉన్నప్పుడే దానిని మనం వంచకపోతే మానైన తరువాత మనం వంచగలమా అనే సామెత. సో దేన్ని సూచిస్తుందండి? పరిసరాలని సూచిస్తుంది. సో మనం ఇందాక గమనించినట్లయితే ఇక్కడ వ్యక్తి యొక్క వికాసంలో అనువంశికత గొప్పదని కొంతమంది, పరిసరాలు గొప్పవని మరికొంతమంది తెలియచేశారు సైకాలజిస్టులు. అనువంశికతవాదులు, పరిసరవాదులు. అనువంశికతవాదులు అనువంశికత గొప్పదని, పరిసరవాదులు పరిసరాలు గొప్పవని భావించారు. కానీ వుడ్వర్త్ ఏమన్నాడు అంటే మరొక స్టేట్మెంట్ ఇచ్చాడు వుడ్వర్త్.
వికాసం అనేది అనువంశికత మరియు పరిసరాల సమిష్టి ఉత్పన్నమే అన్నాడు. సో అనువంశికతలో సారీ వికాసంలో అనువంశికత, పరిసరాలు రెండూ ప్రభావితం చూపిస్తాయి. కేవలం అనువంశికతో కేవలం పరిసరాలు ప్రభావితం చూపించవు. ఈ రెండిటి యొక్క సమిష్టి ఫలితమే వికాసం అన్నారు.